స్వాగతం మీ అందరికీ. అంటే బయోగ్రఫీలు, ఆసక్తికరమైన కథలు, అపురూపమైన నిజాలు మరియు తాజా సమాచారం అందించే మీ ప్రియమైన ఛానల్. ప్రతి వీడియో మీకు ప్రేరణను, జ్ఞానాన్ని అందించడమే మా లక్ష్యం. మన ప్రయాణం మొదలు పెట్టే టైం వచ్చేసింది. ఇంతకీ ఈ రోజు మనం ఏమి తెలుసుకోబోతున్నామో చూద్దాం. 2025లో భారతదేశంలో సంభవించబోయే ముఖ్యమైన మార్పులు. భారతదేశం 21వ శతాబ్దంలో ప్రపంచ అభివృద్ధికి కేంద్రంగా మారుతోంది. 2025 భారతదేశం కోసం మార్పుల సంవత్సరంగా నిలుస్తుంది. సాంకేతికత, విద్య, ఆరోగ్యం, పర్యావరణం, ఆర్థిక వ్యవస్థ వంటి ప్రతి రంగంలోనూ ఉత్సాహకరమైన పరిణామాలు జరగబోతున్నాయి. ఈ మార్పులు భారతదేశాన్ని మరింత బలమైన, స్వయం సమృద్ధి గల మరియు ప్రపంచ ప్రాధాన్యం కలిగిన దేశంగా నిలపగలవు. ఈ వీడియోలో 2025 నాటికి భారతదేశంలో సంభవించే ముఖ్యమైన మార్పులపై ఆసక్తికరమైన అంశాలను పరిశీలిస్తాం కనుక వీడియోను పూర్తిగా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. 1. సాంకేతిక విప్లవం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI మరియు మెషీన్ లెర్నింగ్. 2025 నాటికి AI భారతదేశంలోని అనేక రంగాల్లో ప్రధాన పాత్ర పోషిస్తుంది. వైద్య రంగం AI ఆధారిత చిట్కాలు మరియు రిమోట్ డయాగ్నోస్టిక్ పద్ధతులు ప్రాచుర్యం పొందుతాయి. విద్య, స్మార్ట్ క్లాస్ రూమ్స్, అనుకూలమైన లెర్నింగ్ అనువర్తనాలు విద్యార్థులకు ప్రత్యక్ష ప్రయోజనాలను అందిస్తాయి. రైతులు, స్మార్ట్ వ్యవసాయ పద్ధతులు, డ్రోన్లు మరియు సెన్సార్లు వ్యవసాయంలో విప్లవాత్మక మార్పులను తెస్తాయి. అంతర్జాల విస్తరణ, 5G technology దేశంలోని సాంకేతిక డిజిటలైజేషన్ను వేగవంతం చేస్తుంది. స్మార్ట్ సిటీల అభివృద్ధి మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటర్నెట్ విస్తరణ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయి. 2. ఆర్థిక రంగంలో మార్పులు. భారతదేశం ఆర్థిక శక్తిగా ఎదగడం. IMF అంచనా ప్రకారం భారతదేశం 2025 నాటికి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. స్టార్టప్ పెరుగుదల, Startup India, Make in India వంటి పథకాల ద్వారా నూతన పారిశ్రామిక యుగం ప్రారంభమవుతుంది. గ్రీన్ ఎనర్జీ ఇన్వెస్ట్మెంట్స్, పునరుత్పత్తి శక్తి రంగంలో పెద్ద పెట్టుబడులు భారత ఆర్థిక వ్యవస్థను గ్రీన్ ఎనర్జీ కేంద్రంగా మారుస్తాయి. డిజిటల్ కరెన్సీ, భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI సొంత డిజిటల్ కరెన్సీని ప్రారంభించే అవకాశం ఉంది. డిజిటల్ పేమెంట్ వ్యవస్థ మరింత సమర్థవంతంగా మారుతుంది. 3. విద్యలో ప్రగతి. నూతన విద్యా విధానం NEP, నూతన విద్యా విధానం పూర్తి స్థాయిలో అమలులోకి వస్తుంది. హృదయపూర్వక విద్య, విద్యార్థులలో ఆలోచనా శక్తి, సృజనాత్మకతను పెంచేందుకు కొత్త పద్ధతులు ఉపయోగిస్తారు. సాంకేతిక వినియోగం, ఆన్లైన్ కోర్సులు, వర్చువల్ రియాలిటీ ఆధారిత విద్యా సాంకేతికత విస్తృతంగా అందుబాటులో ఉంటుంది. సమర్థత ఆధారిత శిక్షణ, నైపుణ్య ఆధారిత విద్య అందరికీ ప్రాధాన్యం పొందుతుంది. యువత నిరుద్యోగ సమస్యను తగ్గించగలదు. 4. పర్యావరణ మార్పులు. కార్బన్ న్యూట్రాలిటీ. 2025 నాటికి భారతదేశం పునరుత్పత్తి శక్తి వనరుల సోలార్, విండ్, హైడ్రోపవర్ ఉపయోగంలో ప్రపంచమంతటా ముఖ్య స్థానాన్ని సంపాదిస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం విస్తృతంగా పెరుగుతుంది. ప్లాస్టిక్ రహిత ఉద్యమం, ఒకటే వాడుక ప్లాస్టిక్ నిషేధంతో సహా పర్యావరణ అవగాహన పెరుగుతుంది. పెద్ద నగరాల్లో పచ్చదనం పెంచడానికి అర్బన్ ఫారెస్ట్రీ ప్రాజెక్టులు అమలు చేయబడతాయి. 5. ఆరోగ్య రంగంలో ఆధునికత. టెలిమెడిసిన్ విస్తరణ. దూర ప్రాంతాల్లో ఆరోగ్య సేవలను అందించేందుకు టెలిమెడిసిన్ విస్తృతమవుతుంది. AI ఆధారిత హెల్త్ మానిటరింగ్ పద్ధతులు ప్రజల ఆరోగ్యంపై దృష్టి పెట్టడానికి ఉపయోగపడతాయి. వ్యాధుల నివారణలో పురోగతి. మలేరియా, ట్యూబర్క్యూలోసిస్ వంటి వ్యాధుల నిర్మూలన లక్ష్యంగా ప్రభుత్వ నూతన పథకాలు చేపడతాయి. వాక్సిన్ రీసెర్చ్ మరియు బయోటెక్నాలజీలో మెరుగుదల భారతదేశాన్ని గ్లోబల్ హెల్త్ ఇన్నోవేషన్ కేంద్రంగా మార్చగలదు.
6. సామాజిక మార్పులు. జనాభా నియంత్రణ. భారతదేశం 2025 పూర్తి నాటికి అత్యధిక జనాభా కలిగిన దేశంగా మారవచ్చు. అయితే సమర్థమైన జనాభా నియంత్రణ ప్రణాళికలు అమలు చేస్తారు. మహిళా సాధికారతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతాల్లో. డిజిటల్ లైటరసీ. గ్రామీణ ప్రాంతాల్లో డిజిటల్ లైటరసీ మెరుగవ్వడం ద్వారా విద్య, ఉద్యోగ అవకాశాలు విస్తరిస్తాయి. 7. రక్షణ మరియు అంతరిక్ష రంగాలు. డిఫెన్స్ టెక్నాలజీ. దేశీయంగా అభివృద్ధి చేసిన ఆయుధాలు మరియు సాంకేతికత భారత రక్షణ వ్యవస్థను మరింత బలపరుస్తాయి. సైబర్ సెక్యూరిటీపై ప్రత్యేక దృష్టి పెరుగుతుంది. ఇస్రో ప్రాజెక్టులు. ఇస్రో అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాలను రూపొందించి వ్యోమగగన పరిశోధనలో భారత్ ప్రగతి సాధిస్తుంది. సౌరశక్తి ఆధారిత అంతరిక్ష ప్రయోగాల ద్వారా కొత్త ప్రగతిని సాధించనుంది. 8. రవాణా మరియు మౌలిక వసతుల అభివృద్ధి. బుల్లెట్ రైల్ ప్రాజెక్టులు. 2025 నాటికి ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైల్ ప్రాజెక్ట్ పూర్తి కావచ్చు. ఇది భారతదేశంలో వేగవంతమైన రవాణా మార్గాలను తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మిగతా నగరాలను కలుపుతూ అధునాతన రైల్వే మౌలిక వసతులపై పనులు వేగవంతమవుతాయి. స్మార్ట్ సిటీలు. స్మార్ట్ సిటీల ప్రాజెక్ట్ కింద సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా ఆధునిక నగరాలు రూపుదిద్దుకుంటాయి. Smart traffic management, green building ప్రాజెక్టులకు పెద్ద ప్రాధాన్యం లభిస్తుంది. ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీఎస్. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం విస్తృతమవడం ద్వారా కార్బన్ ఉద్గారాలు తగ్గించగలవు. ఈవ్ ఛార్జింగ్ స్టేషన్ల సంఖ్య పెరిగి ఈ రంగంలో పెట్టుబడులు అధికమవుతాయి. 9. మహిళా సాధికారత. మహిళల శక్తివంతమైన పాత్ర. మహిళలకు సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో అవకాశాలు మరింత మెరుగవుతాయి. మహిళా స్టార్టప్లకు ప్రోత్సాహకాలు, సమర్థవంతమైన వ్యాపార వాతావరణం అందించబడుతుంది. విద్యా అవకాశాలు. క్రమంగా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో బాలికల విద్యకు ప్రాధాన్యం పెరుగుతుంది. సాంకేతిక శిక్షణలో మహిళల భాగస్వామ్యం విస్తరిస్తుంది. 10. గ్రామీణ అభివృద్ధి. డిజిటల్ గ్రామాలు. డిజిటల్ ఇండియా పథకం ద్వారా గ్రామాల్లో ఇంటర్నెట్ సేవలు విస్తరించడంతో గ్రామీణ ప్రజలు ఆర్థిక కార్యకలాపాలకు, విద్యకు మరింత సమీపంగా వస్తారు.
పట్టణీకరణ పెరిగి గ్రామాలకు ఆధునిక మౌలిక వసతులు అందుబాటులోకి వస్తాయి.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద గ్రామీణ ప్రాంతాల్లో మరింత స్వచ్ఛత మరియు హౌసింగ్ స్కీములు అమలు చేయబడతాయి. 11. భారతదేశం గ్లోబల్ పవర్గా ఎదగడం. అంతర్జాతీయ సంబంధాలు. 2025 పూర్తి నాటికి భారత్ అంతర్జాతీయ సంబంధాల్లో కీలక పాత్ర పోషిస్తుంది. భారతదేశం గ్లోబల్ సప్లై చైన్లో కీలక కేంద్రంగా మారుతుందనే అంచనాలు ఉన్నాయి. శాంతి దౌత్యం. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో భారత్ శాంతి మైత్రి వ్యవహారాలలో ప్రముఖ దేశంగా నిలుస్తుంది. ఉన్లో భారతదేశం స్థాయిని మరింత బలపరచడానికి చర్యలు తీసుకుంటుంది. 12. కళ, సాంస్కృతిక రంగాల్లో మార్పులు. సాంస్కృతిక పునరుజ్జీవనం. భారతీయ సంస్కృతిని ప్రోత్సహించే ఉత్సవాలు, కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందుతాయి. భారతీయ చలనచిత్రాలు, సంగీతం, నృత్యం ప్రపంచ ప్రేక్షకులకు మరింత చేరువ అవుతాయి. డిజిటల్ ఆర్ట్ సెట్లు మరియు డిజిటల్ ఆర్ట్ ప్రాజెక్టులు భారత యువ కళాకారులకు కొత్త అవకాశాలను తెస్తాయి. 13. క్రీడలలో విప్లవాత్మక మార్పులు. క్రీడల మౌలిక సదుపాయాలు. భారతదేశం 2025 నాటికి క్రీడా మౌలిక సదుపాయాలపై మరింత దృష్టి పెట్టడం ద్వారా యువ క్రీడాకారులకు అవసరమైన వనరులు అందిస్తుంది. అథ్లెటిక్స్, ఫుట్బాల్, బాస్కెట్బాల్ వంటి క్రీడలలో కూడా అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా జాతీయ స్థాయి ప్రోగ్రాంలు అమలు చేస్తారు. ఒలింపిక్ విజయాలు, కొత్త శిక్షణ పద్ధతుల ద్వారా భారతీయ క్రీడాకారులు అంతర్జాతీయ స్థాయిలో మరింత మెరుగైన ప్రదర్శన చేస్తారు. మహిళా క్రీడాకారుల ప్రోత్సాహానికి ప్రత్యేక పథకాలు ప్రవేశపెట్టడం వల్ల వారి ప్రాతినిధ్యం పెరుగుతుంది. ఎలక్ట్రానిక్ స్పోర్ట్స్, ఈస్పోర్ట్స్ పరిశ్రమలో భారత్ ప్రపంచంలో అగ్రస్థానానికి ఎదగడానికి అవకాశాలున్నాయి.
గేమింగ్ టోర్నమెంట్లు, ప్లేయర్ నెట్వర్కులు యువతకు ఆర్థిక అవకాశాలను తెస్తాయి. 14. చట్టాలు మరియు పాలనలో సంస్కరణలు. స్వతంత్ర న్యాయ వ్యవస్థకు పునరుజ్జీవనం. ప్రజల అవసరాలకు అనుగుణంగా న్యాయపరమైన విధానాల్లో మార్పులు చేర్పులు జరగవచ్చు. న్యాయ వ్యవస్థను డిజిటలైజ్ చేయడం ద్వారా కేసుల పరిష్కార వేగం మెరుగుపడుతుంది. సముచిత పౌర హక్కులు, మహిళల, ట్రాన్స్జెండర్ వ్యక్తుల హక్కులకు మరింత ప్రాధాన్యత ఇచ్చే చట్టాలు అమలులోకి వస్తాయి. విద్య, ఆరోగ్యం, పని హక్కుల పట్ల ప్రత్యేక దృష్టి పెట్టడం ద్వారా సమసమాజం వైపు అడుగులు పడతాయి. 15. పర్యాటకం. పర్యాటక కేంద్రాల అభివృద్ధి. 2025 నాటికి భారత్ ప్రపంచ పర్యాటక రంగంలో అగ్రస్థానానికి చేరుకోవడానికి ప్రయత్నిస్తోంది. యోగా, ఆయుర్వేద మరియు సాంస్కృతిక పర్యాటకానికి గ్లోబల్ మార్కెటింగ్ చేస్తారు. సముద్ర తీర ప్రాంత అభివృద్ధి. గోవా, కేరళ వంటి ప్రాంతాల్లో మరింత అధునాతన పర్యాటక వసతులు అందుబాటులోకి వస్తాయి. సముద్ర తీరాల పరిరక్షణకు పర్యావరణ అనుకూల ప్రణాళికలు అమలు చేస్తారు. 16. ఆహార భద్రత మరియు వ్యవసాయ రంగంలో మార్పులు. స్మార్ట్ వ్యవసాయం, ఏఐ ఆధారిత వ్యవసాయ పద్ధతులు రైతుల ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుతాయి. నీటిని ఆదా చేసే drip irrigation, nutrition efficient agriculture వంటి పద్ధతులు విస్తృతంగా ఉపయోగిస్తారు. ఆర్గానిక్ ఫార్మింగ్కు ప్రాధాన్యం పెరిగి అంతర్జాతీయ మార్కెట్లకు భారతీయ పంటలను ఎగుమతి చేస్తారు. ఫుడ్ టెక్నాలజీ, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమ మరింత అభివృద్ధి చెందుతుంది. పండ్ల మరియు కూరగాయల నిల్వ వ్యవస్థల్లో సాంకేతికతను అమలు చేస్తారు. 17. విద్యార్థుల కోసం కొత్త అవకాశాలు. స్టార్టప్ కల్చర్. యువతకు ప్రోత్సాహకాలు అందించడానికి ప్రత్యేక ఫండ్లు మరియు ఉపకార వేతనాలు అందుబాటులోకి వస్తాయి. కొత్త ఆవిష్కరణలు పుట్టుకొచ్చేలా ప్రోత్సహిస్తారు. ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలు. భారత విద్యార్థులు ఇతర దేశాల్లో చదవడానికి కొత్త అనుబంధాలు మరియు ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలు ప్రారంభమవుతాయి. 18. భారతీయ శ్రామిక రంగంలో మార్పులు. గ్లోబల్ వర్క్ ఫోర్స్. భారతీయ యువత IT, health care, education రంగాలలో గ్లోబల్ డిమాండ్ పొందుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ మోడల్ మరింత సాధారణమవుతుంది. నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు. స్కిల్ ఇండియా పథకాన్ని మరింత విస్తృతంగా అమలు చేస్తారు. ఆటోమేషన్ కారణంగా కొత్త రంగాల్లో ఉద్యోగావకాశాలు రూపొందించబడతాయి. 2025 భారతదేశాన్ని ఒక కొత్త దిశగా తీసుకువెళ్లే గొప్ప సంవత్సరంగా నిలవనుంది. ఈ మార్పులు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని మరింత బలమైన ఆర్థిక, సాంస్కృతిక మరియు శాస్త్రీయ శక్తిగా నిలిపేందుకు దోహదపడతాయి. ఈ మార్పుల పట్ల మనం తయారుగా, ఆచరణాత్మకంగా మరియు ఉత్సాహపూర్వకంగా ఉండాలి. భారతదేశాన్ని మరింత గొప్ప దేశంగా తీర్చిదిద్దడంలో మన ప్రతి వ్యక్తి పాత్ర ఉంటుందనేది మనం గుర్తుంచుకోవాలి. భారత్ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. 2025లో భారతదేశం అనేక రంగాలలో విప్లవాత్మక మార్పులకు వేదిక అవుతుంది. ప్రస్తుత పరిస్థితులే కాకుండా భవిష్యత్ కోణంలో ఈ మార్పులు భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దగలవు. భారతదేశం ఒక విశ్వగురు, గ్లోబల్ లీడర్గా ఎదగడానికి ఈ మార్పులు ఎంతగానో దోహదపడతాయి. మేము ఈ మార్గంలో ప్రయాణం చేయడంలో పౌరులుగా మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి. భారతదేశం బలమైన భవిష్యత్తు కోసం ముందుకు సాగుతోంది. మనదే ఆ ప్రయాణం. ఈ మార్పులను స్వాగతించేందుకు భారత్ పౌరులుగా మనం కూడా కొత్త ఆలోచనలకు మరియు పద్ధతులకు సిద్ధంగా ఉండాలి. భవిష్యత్తును ఆహ్వానించండి, అది మన చేతుల్లోనే ఉంది. ధన్యవాదాలు మా వీడియోను వీక్షించినందుకు. మీకు ఈ వీడియో నచ్చిందా? మరిన్ని ఆవిష్కరణలు, కథలు మరియు ఆసక్తికరమైన విషయాలను తెలుసుకోవాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లలో పంచుకోండి మరియు మీ మిత్రులతో షేర్ చేయడం మర్చిపోకండి. మనలో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాల్సిన సమాచారం ఇది. మీ రోజు మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం మరొక ఆసక్తికరమైన వీడియోలో. జై హింద్.